With every child we comfort and
ఈ నెహెమ్యా గ్రంథంలోనే 8వ వచనం, వారిని ఆనుకొని బంగారపు పనివారి సంబంధి అయిన అర్షియ కుమారుడైన ఉజ్జయేలు బాగు చేయవాడై ఉండెను. అతని ఆనుకొని ఔషధ జ్ఞానియగు హనన్య పని జరుపుచుండెను. యెరూషలేము యొక్క వెడల్పు గోడ వరకు దాన్ని నుండనిచ్చిరి. చూడండి, ఈ మందిరాన్ని కట్టడంలో హనన్య ముందుకొస్తే దేవుడు అతన్ని ఏమంటున్నాడు తెలుసా? డాక్టర్ అంటున్నాడు. కనపరుస్తున్నాడు దేవుడు.
ఔషధ జ్ఞాని అని పేరు పెట్టాడు. అంటే మందిరం కట్టడం కోసం అతని చేతులు చాపితే దేవుడు అతనికి ఏ ఉద్యోగం ఇచ్చాడు? ఔషధ జ్ఞాని అని అంటే దాని అర్థం ఏంటంటే అతన్ని దేవుడు ఒక డాక్టర్గా ఆశీర్వదించాడు అంటాడు. మందిరం కట్టడం ఏంటి? ఇప్పుడు హనన్యాకి అనారోగ్యం ఉంది, అనారోగ్యం పోయింది, అతను డాక్టర్గా మారిపోయాడు, డాక్టర్గా ప్రమోషన్ వచ్చింది. అతను డాక్టర్గా మారి అనేకులను బాగు చేయడానికి దేవుడు అతను వాడుకున్నాడు. కారణం ఏంటంటే అతడు యెరూషలేము యొక్క మందిరపు గోడను బాగు చేయడం మొదలుపెట్టాడు. అతని సరిహద్దులు దేవుడు విశాలం చేయడం మొదలుపెట్టాడు. ఈనాడు సార్వత్రిక క్రైస్తవ సంఘాల్లో, కుటుంబాల్లో, విశ్వాసుల్లో వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలు, కారణం ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు ఎందుకని ఇలా జరుగుతున్నాయి? ఒకసారి మీరు ఆలోచించాలి. ఎందుకని అలా జరుగుతున్నాయి అని అంటే, మందిర నిర్మాణానికి నీ చేతులు ఎప్పుడైతే వెళ్తాయో అప్పుడు దేవుడు పైనుంచి హస్తం కూడా నిన్ను ఆదుకుంటుంది. ఎవరైనా కానీ మీ దగ్గరకు వచ్చి మందిరం కడుతున్నాము, డొనేషన్ ఇవ్వండి అని అంటే లేదని మాత్రం అనకండి దయచేసి. అది గొప్ప భాగ్యం, అది దేవుడు మీ దగ్గర పంపించాడు అనమాట. మీ దశమ భాగాలు మందిర నిర్మాణం కొరకు మీరు పంపండి. ఒకటా రెండా మూడా మీ ఇష్టం. దశమ భాగం చాలామంది ఏమంటారంటే, అయ్యా మా డబ్బులు మాకు సరిపోవడం లేదు, మేము కానుకలు పంపలేము అంటారు. పర్వాలేదు, మీ దశమ భాగము 1-2 సార్లు ఈ మందిరం పంపి చూడండి, దేవుడు మీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. మీ పిల్లల్లో కొంతమంది గల్ఫ్లో ఉన్నారు కదా, గల్ఫ్ ఫోన్ చేయండి, నా కొడుక నీకు వచ్చిన జీతంలో లక్షలో 10,000 ఈ మందిర నిర్మాణం కొరకు పంపని మీరు ఫోన్ చేసి చెప్పండి. వెంటనే మీ బిడ్డలను దేవుడు పట్టించుకుంటాడు. నా కూతుర నీకు వచ్చిన జీతంలో ఒక 20,000 దేవుని మందిరం కొరకు పంపని ఒక తల్లిగా లేదా ఒక తండ్రిగా మీరు వారిని బలవంతం చేయండి, వారిని ప్రేరేపించండి. అప్పుడు దేవుడు సహాయం మీరు కళ్ళారా చూస్తారు. నేను 1990లో ఈ ప్రాంతం వచ్చాను కొత్తగా. పిల్లల ప్రార్థన గోపురం అనేది నేను పెట్టాను. పెట్టినప్పుడు ప్రియులారా, నేను పోలీస్ నెంబర్లు కూడా నేను మీకు చెప్తాను. కొందరు పోలీస్ ఆఫీసర్లు అయ్యారు, కొందరు బ్యాంక్ ఎంప్లాయీలు అయ్యారు, కొందరు ఇంజనీర్లు అయ్యారు. ఇదే పిల్లల గోపురంలో కొంతమంది వాళ్ళ తండ్రులు, అంటే పిల్లలేమో ఉద్యోగస్తులు అయ్యారు, తండ్రులు దైవజనులుగా మార్చబడ్డారు. అందుకని చాలామంది నా దగ్గరకు వచ్చి ఏమన్నారంటే, అయ్యా మీరు గతంలో 35 ఏళ్ళు అయింది మేము పిల్లల ప్రార్థన శిబిరంలో ఆశ్రయించబడ్డాం, మళ్ళీ పెట్టండి అన్నప్పుడు మేము మొన్న స్టార్ట్ చేస్తాం. మీరు నలుగురు ఉంటే 4,000 పంపండి, 4,000కి మేము ఒక 2,000 ఖరీదైన యెరూషలేం నుంచి తెప్పించి మేము ఒలీవల ఆయిల్ మీకు మేము కొరియర్లో పంపిస్తాం. అంతేకాదు, సంపూర్ణ జీవన యొక్క బైబిల్ ఉందండి, చాలా అద్భుతమైన గ్రంథం. అది ఇంచుమించుగా 3,000 రూపాయలు ఉంటుంది. సంపూర్ణ జీవన బైబిల్, కొన్ని ఆర్టికల్స్, ఈ ఆయిల్ మీకు కొరియర్లు పంపబడతాయి. మీ ఇంట్లో నలుగురున్నా ఐదుగురున్నా మా పిల్లల ప్రార్థన గోపురము సభ్యులుగా జాయిన్ అవ్వండి. 1000 రూపాయలు కాదు, ఒక్కరికి 1000 రూపాయలు. మీరు ఐదుగురు ఉంటే 5,000. ఈ 5,000 మరలా మేము మీ కొరకు సంపూర్ణ జీవన బైబిల్ మీరు చదువుతూ అన్నం తినరు మీరు, అంత అద్భుతంగా ఉంది. మంచి మంచి గ్రంథాలు, మంచి మంచి ఒలివల ఒరిజినల్ ఆయిల్ మీకు పంపిస్తాం. వాటికి 5-6 వేలు అవుతుంది, మీకు మేము ప్యాకింగ్ పంపిస్తాం. లేదండి మాకు వద్దు అని మీరు అంటారా? మీ ఇంటికి మమ్మల్ని పిలిపించుకోవచ్చు. మీరు ఢిల్లీలో ఉన్నా, బొంబాయిలో ఉన్నా, బెంగళూరులో ఉన్నా, చెన్నైలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, ఇండియాలో మీరు ఎక్కడున్నా సరే మీరు నన్ను పిలిస్తే నేను ఖచ్చితంగా వచ్చి ప్రార్థన చేస్తాను. మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయకపోతే నన్ను నిలబెట్టండి. నేను త్వరలోనే ఎవరెవరైతే ఉద్యోగాలు వచ్చాయో, ఎవరెవరైతే సంతానం పొందుకున్నారో వారి సాక్ష్యాలు వీడియోలో నేను మీకు పంపబోతున్నాను, మీరు చూసుకోవచ్చు. మీరు ఎంక్వైరీ చేయండి నా కోసం, ఇందులో అబద్ధం ఏమీ లేదు. దైవ సాక్షిగా నేను బైబిల్ పట్టుకొని చెప్తున్నాను, నేను అబద్ధం ఆడితే నాకు పాపం అవుతుంది. కాబట్టి ఈ మందిరం కట్టిన వాళ్ళందరూ భాగ్యవంతులు అయ్యారు. ఇందులో ఏం రాస్తుంది అని అంటే గొర్రెల ద్వారము. ఓకే, గొర్రెల ద్వారంలో ఉన్నవారికి దేవుడిచ్చిన బిరుదులు ఏంటంటే నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా అన్నాడు. అంటే గొర్రెల ద్వారము అనగా దేవుని మందిరము. ఆ మందిరం కట్టడంలో ఎవరైతే ముందుకు వస్తారో వారు అన్ని విషయాల్లో పాస్ అవుతారు, విజయాన్ని సాధించుకుంటారు. నెంబర్ 2, మత్స్యపు గుమ్మము. ఇది మీకు 3వ వచనంలో రాయబడింది. మత్స్యపు గుమ్మము అంటే నెహెమ్యా 3వ అధ్యాయం 3వ వచనంలో మత్స్యపు గుమ్మమును హప్పినయ వంశస్థులు కట్టిరి. ఇక్కడ వాళ్ళ పేర్లు రాయబడి ఉన్నాయి. ఈ మత్స్యపు గుమ్మం పాడైపోయింది, కట్టారంట. అండ్ ఒక వ్యక్తి భూమి మీద తప్పుపోయాడు, అతని పేరు యోనా. భూమి మీద మనిషి తప్పిపోయాడు, గుడి మానేశాడు. దేవుడు వెళ్ళమన్న చోట నినవేకి వెళ్ళడం మానేసి తర్షీషుకు పారిపోతున్నాడు. మరి ఇప్పుడు మనిషి తప్పిపోయాడు అనుకోండి, మరో మనిషి వెళ్ళి ఆ మనిషిని లైన్లో పెట్టాలి. విచిత్రం ఏంటంటే బైబిల్లో అతను నీటిలో పడిపోయాడు, తిమింగలం వెళ్ళి మింగేసి అతన్ని లైన్లో పెట్టి చేప నినవే పట్టణంలో కక్కేసింది. ఏమంటే మనిషి భూమి మీద తప్పు చేశాడు, నీటిలో ఉన్న చేప మింగేసి దేవుడు కక్కమన్న చోట ఎక్కడ? నినవే పట్టణం, అక్కడ కక్కాడు. అక్కడ ఎప్పుడైతే కక్కిందో అప్పుడు యోనా వెళ్ళి సువార్త ప్రకటిస్తున్నాడు. అప్పుడు అందరూ విన్నారు, ఏమనంటే, ఏమంటే ఈ పాస్టర్ గారిని, ఈ యోనా గారిని ఒక చేప తిమింగలం తీసుకొచ్చిందండి ఇక్కడికి అని అనగానే వెంటనే ఆ చేపను బట్టి వాళ్ళు ఏం చేశారు? మారు మనసు పొందారు. సువార్త నమ్మారు వాళ్ళు. వాళ్ళు పాపల కొరకు పశ్చాత్తాపడ్డారు, పాత బ్రతుకును విడిచిపెట్టారు.
మారు మనసు పొందారు, పాప క్షమాపణ పొందారు. మన భాషలో చెప్పుకుంటే యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందారు. అంటే దేవుడు వెంటనే వాళ్ళకి కీడు చేతనన్న ఆ తలంపును విడిచిపెట్టి వారిని క్షమించడం ప్రారంభించాడు. ప్రియులారా, బైబిల్లోని మరొక మాట వ్రాయబడింది. మీరు ఎప్పుడైనా సరే పాత గుమ్మము, ఇది 6వ వచనం రాసింది. పాత గుమ్మము అంటే పాత బ్రతుకు. పాత బ్రతుకు అనే దానికి మీకు ఒక ముఖ్యమైన వాక్యాన్ని నేను చూపిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 11వ వచనం, నాకు పునరుత్థానం కలగవలనని ఆయన మరణ విషయములో సమాన అనుభవం కలవాడని ఆయనను ఆయన పునరుత్థానమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలువాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తము నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను. ఇక్కడ చూడండి, పాత బ్రతుకు అని అంటే సమస్త పెంట అంటున్నాడు ఇక్కడ పౌలు గారు. పౌలు మంచి జీవితం జీవించాడు. సమస్తాన్ని, లోకంలో ఉన్న దాన్ని దేన్ని ప్రేమించలేదు. ఆయన ఒకే ఒక్క జత బట్టలతో, అతను తొడుక్కున్న బట్టలతోనే మంచి సేవ చేశాడు. తనకు వచ్చిన కానుకలను పంచిపెట్టాడు, దాయలేదు. అందుకని ప్రతిదినం మెరకల్, ఈరోజు మెరకలు జరగాలంటే నీకు కలిగింది పంచిపెట్టు, అప్పుడు దేవుడు నీ ద్వారా అద్భుతాలు చేస్తాడు. కలిగింది పంచిపెట్టింది ఎవరు? పాత నిబంధనలో హిజ్కియా. హిజ్కియా పంచిపెట్టాడు కాబట్టి ఆయన ద్వారా అద్భుతాలు జరిగాయి. ఇంకెవరు పంచిపెట్టారు? నెహెమ్యా తనకు కలిగిన ఉద్యోగం విడిచిపెట్టాడు. యెరూషలేము పాడైపోయిన మందిరం కట్టడం ప్రారంభించాడు. అతను ఒక విశ్వాసి. అంటే విశ్వాస మందిరం కడుతున్నాడు, విశ్వాస ప్రార్థన చేస్తున్నాడు. హిజ్కియా విశ్వాస ప్రార్థన చేస్తే రోగులు బాగుపడ్డారు. నెహెమ్యా విశ్వాస మందిరం కడుతుంటే దేవుడు ప్రశంసిస్తూ ఉన్నాడు. అతన్ని బట్టి అతనితో ఏకీభించిన వాళ్ళందరినీ దేవుడు ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఇది అద్భుతం, ఆశ్చర్యం. ప్రియులారా, మీరు నమ్మండి, మా మందిరంలో గతంలో సహకరించిన వాళ్ళ జీవితాలు హ్యాపీగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి. వారు ఇప్పటికీ నాకు సాక్ష్యం చెప్తున్నారు, సార్ మీరు భలే చెప్పారు, నేను ఈసారి మీరు ఎప్పుడైనా మందిరం కడితే మాకు చెప్పండి, మేము తప్పకుండా 40-50 వేలు కాదు, మేము మాకు తోసి మీకు పంపిస్తాం అన్న వాళ్ళు ఇండియాలో ఉన్నారు. నాకు మీకోసం కూడా నేను చెప్తున్నాను, మీ కూతురు పెళ్లి జరగాలి, మీ కుమార్తెకి వివాహం సంబంధం రావాలి, మీ బిడ్డలకు ఉద్యోగాలు రావాలి, అమ్మ మీకు ఆరోగ్యం రావాలి, మీ జీవితం అంతా కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాలంటే ఒక్క మాట నేను మీకు బైబిల్లో చూపిస్తాను. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 12వ వచనం, యెహోవా నీ దేశం మీద వర్షం దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశము అను తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చదు కానీ అప్పు చేయవు. నేను నీకు ఆజ్ఞాపించు మాటలన్నింటిలో దేని విషయంలోనూ కుడికి కానీ ఎడమకు కానీ తప్పుపోకూడదు. ఇక్కడ ఏమంటున్నాడు? తప్పుపోకూడదు. ఒక 7వ వచనం, నీ మీద పడు నీ శత్రువులు యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి 7 త్రోవలు ఎదుటి నుండి పారిపోదురు. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు అనుసరించి ఆయన మార్గంలో నడుచుకొని ఎడల యెహోవా నీకు ప్రమాణం చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. భూప్రజలందరూ యెహోవా నామమును నీవు పిలువబడుట ఉండుట చూచి నీకు భయపడుదురు. 11 వచనం, మరియు యెహోవా నీకు ఇచ్చిందని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశమున యెహోవా నీ గర్భఫలం విషయంలోను, నీ పశువుల విషయంలోను, నీ నేల పంట విషయంలోను నీకు సమృద్ధిగా మేలు కలుగ చేయును. 12 వచనం, యెహోవా నీ దేశం మీద వర్షం దాని కాలమున కురిపించుటకును నీవు చేయి కార్యములు అంతట్లో కూడా దేవుడు ఏం చేస్తాడు? నీకు సహాయము చేస్తాడు అని ఇక్కడ రాయబడింది. అంటే నువ్వు ఏ ప్రయత్నం అయితే చేస్తావో నీకు గర్భఫలం కావాలి, దేవుడు ఇస్తాడు. భూఫలం కావాలి అంటే నీ ఉద్యోగంలో ప్రమోషన్ కావాలి, దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు చేస్తున్న ఉద్యోగంలో ఓ 10,000 పెంచాలి, దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు ఎప్పుడైతే దేవుని మందిరం కొరకు నీ చేతులు చాపుతావో వెంటనే నీ ఉద్దేశాలన్నింటిలో ఉన్న అడ్లు ఆటంకాలు తొలగించి నీకు విడుదల ప్రకటిస్తాడు, రిలీఫ్. నువ్వు చాలా హ్యాపీ ఫీల్ అవుతావు. ప్రియులారా, బైబిల్ గ్రంథంలోని ఈ వాక్యాలు వింటున్న మీ జీవితంలో 3 విషయాలు పాత జీవితానికి, అంటే ఆ పాత జీవితంలో నీకున్నది ఏం చేయాలి? విడిచిపెట్టాలి. పాత జీవితం అంటే ఇవ్వనిది, నువ్వు దేవునికి ఏదైతే ఇవ్వలేదో అది పాత బ్రతుకు. నువ్వు ఏదైతే దేవుడి కోసం ఇవ్వాలని ముందుకు వస్తావో అది న్యూ లైఫ్ అవుతుంది. ఇక నుంచి నీ లైఫ్ చేంజ్ అవ్వాలనంటే దయచేసి మీరు ఈ మందిరం నిర్మాణంలో సహాయం చేయండి. ఆగస్టు నెల మొదటి వారంలో మేము 7 దినాలు ఉపవాస కూటాలు పెడుతున్నాం. 7 దిన ఉపవాస కూటాల్లో బైబిల్లో ఈ వాక్యం మీరు ఎప్పుడన్నా చదివారా? ఆగస్టు నెలలో మొదటి వారంలో 7 దినాలు ఉపవాస కూటాలు పెడతాం. అలా పెట్టిన ప్రతిసారి వికలాంగులను, తల్లిదండ్రులు లేని పిల్లలను, విధవరాళ్లను, అంగహీనులను పిలిచి వాళ్ళకి మేము బట్టలు ఇస్తాం, వీలైతే కానుకలు కూడా ఇస్తాం, మంచి భోజనం పెడతాం. మా ఏరియాలో వికలాంగులు ఎక్కువగా ఉన్నారు, తల్లిదండ్రులు లేని పిల్లలు కొంతమంది ఉన్నారు, విధవరాండ్రులు అయితే ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరికీ మేము భోజనం పెడతాం. వాళ్ళ గురించి బైబిల్లో ఏం రాసిందో ఒకసారి మీరు గమనించండి. యెషయా గ్రంథము 58:8 వచనం, దిక్కుమాలిన బీదలను ఎంట చేర్చుకుంటాయో, వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు మనకు వస్త్రం ఇచ్చుటయో ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. అలాగ నువ్వు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. చూసారా, ఈ దినాల్లో విశ్వాసులకి ఎందుకు రోగాలు ఉన్నాయి? దైవజనులకి ఎందుకు రోగాలు ఉన్నాయి? హైమన్ నేను హ్యాపీగా ఉన్నాను. రోగాలు ఎందుకు ఉన్నాయంటే నువ్వు పంచిపెడతా లేదు, నీ దశమ భాగం ఎక్కడ చేరాలో అక్కడ చేరడం లేదు, అందుకని నీకు రోగాలు ఉన్నాయి. చాలామంది బాగా డబ్బున్న సేవకులకి కానుకలు ఇస్తారు, 10,000 20,000 ఘనత వస్తుందని పంపిస్తారు. ఘనత రాదండి. అలాగా మీరు ఎప్పుడైనా సరే దిక్కుమాలిన బేదలకు పంపిస్తే నీకు ఘనత వస్తుంది, దేవుడు ప్రశంసిస్తాడు. ఇక్కడ చూడండి, లాజరు దిక్కుమాలిన వాడు పరలోకం వెళ్ళాడు. కానుకలు ఎవరికి ఇచ్చారు? ధనవంతుడికి ఇచ్చారు. ఎక్కడికి వెళ్ళాడు ధనవంతుడు? నరకానికి వెళ్ళాడు. మీరు నరకానికి వెళ్ళొద్దు, దయచేసి పరలోకం వెళ్ళండి. యెషయా గ్రంథము 58 8వ వచనం 9వ వచనం నేను చదివి మీకు వినిపిస్తాను. స్వస్థత నీకు శీఘ్రంగా లభించును. మందిర నిర్మాణంలో ఎవరైతే చేతులు చాపుతారో, దీనులకి ఎవరైతే వస్త్రాలు ఇస్తారో, అయ్యా మీరు కొంచెం కానుక పంపించి ఈ ఉపవాస కూటాల్లో దిక్కులేని వారికి, గుడ్డు వారికి, కుంటు వారికి భోజనం పెట్టి బట్టలు పంచిపెట్టండి మీరు చిన్న కానుక పంపారు అనుకోండి, ఎలా చూడండి మేమేం అపహరించాం. ఎందుకంటే అలా దీని లేని వారికి ఇవ్వడంలో నేను 2 కోట్ల రూపాయలు వదిలేశాను, కోట్ల రూపాయలు వదిలేశాను నేను. మీరు ఇచ్చిన డబ్బులు మీ ఎదుటే వీడియోలో పలానా వాళ్ళు పేతురు గారు మందిరం కోసం 10,000 పంపారు, జానకమ్మ గారు 20,000 పంపారు మందిర నిర్మాణం కోసం, కాంతలత గారు ఈ పేదల కోసం 10,000 పంపారు, ఈ 10,000 ఇదిగో బట్టలు కొన్నాం ఇదిగో అని చెప్పి మీ ఎదుటే ఈ వీడియో కాల్లో ఆ పేదలకి, ఆ కుంటు వాళ్ళకి మేము బట్టలు పంచిపెడతాం. మీరే చూస్తారు, లైవ్లో మీరే చూస్తారు, వీడియోలో మీరే చూస్తారు. వీడియోలో మేము పంపిస్తాం, మీ పేరే చెప్తాం, మీ పేరు మీద దేవుడు సన్నిధిలో వాళ్ళని పిలిచి భోజనం పెట్టి పంచిపెడతాం. పబ్లిక్ దోచుకోవాలని పని వచ్చింది. మాకున్న ఉద్యోగాలు వదిలేస్తాం. మీరైతే నెలకు 1,00,000 రూపాయలు అందుకుంటున్నారు, నేనైతే 1,50,000 జీతం నాది వదిలేశాను, 2 కోట్లు ఆస్తి వదిలేశాను. ఇప్పుడన్నా నేను ఉద్యోగం చేసుకుంటే నాకు ఇప్పటికీ కూడా ఉద్యోగం రెడీగా ఉంది బొంబాయిలో, ఎందుకంటే నాకు లాంగ్వేజ్ బాగా వచ్చు ఇప్పటికీ కూడా ప్రియులారా. కాబట్టి ఇందులో మీరు పాలుభాగం పంచుకోండి దయచేసి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఇంకా ఏమున్నా ఇందులో చూడండి, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనకటి భాగమును కావలికాయను. అప్పుడు నువ్వు పిలువుగా యెహోవా ఉత్తరం ఇచ్చును, నువ్వు మొరపెట్టుగా ఆయన నేను ఉన్నానను. నా కుమారుడు నా కుమార్తె, ఇప్పుడు దాకా నువ్వు కష్టాల్లో ఉన్నావు, ఇప్పుడు దాకా నువ్వు చాలా బాధల్లో ఉన్నావు. నీ కూతురు కోసం ఏం చేయాలో, నీ కొడుకు కోసం ఏం చేయాలో, వాళ్ళ భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దాలో నీకు తెలియక సతమతం అయిపోయావు కదా. ఇప్పుడు నేను వచ్చాను అని నీకు సలహా చెప్తాడు ఎవరు? ప్రభు వచ్చి, పరిశుద్ధాత్మ వచ్చి నీకు సలహా చెప్తాడు. నీ కొడుకుని ఎలా చేయి, నీ కూతుర్ని ఎలా చేయి, నీ భర్తను ఎలా చేయి, నీకు బిడ్డలే కదా నేను ఇస్తున్నాను, ఇదిగో రేపు నువ్వు నీ భార్యను హాస్పిటల్ చెకప్ చేయించు, ఆమె ప్రెగ్నెంట్ అని దేవుడు నీతో మాట్లాడతాడు. నీ కూతురికి వివాహం, నీ కొడుకుకి వివాహము, వీళ్ళకి ఇల్లు ఇలా కట్టు, ఈ సైటుకి ఇక్కడ ఉంది తక్కువలో నువ్వు కొనుక్కో అని దేవుడు నీకు డబ్బులు పంపిస్తాడు. సైట్కి డబ్బులు పంపిస్తాడు, స్థలం కొనుక్కుంటారు, ఇల్లుకి దేవుడు డబ్బులు పంపిస్తాడు, మీరు ఇల్లు కడతారు, మీ పిల్లలు పెళ్ళి చేస్తారు.
ఇదంతా ఎందులో ఉంది? యెషయా 58:8 వచనంలో రాసింది. ఇది ఎవరు ప్రకటించరు, ఎందుకంటే ఇది కష్టమైన పని. నేను ఎప్పుడు ఇదే పని చేస్తాను. నా దగ్గర వందలాది మంది సాక్ష్యాలు ఉన్నాయి. నెక్స్ట్, నువ్వు పిలిస్తే నేను ఉన్నాను అన్నాడు బాణం. అప్పుడు నువ్వు పిలుపుగా యెహోవా ఉత్తరం ఇచ్చాను, నువ్వు మొరపెట్టగా ఆయన నేను ఉన్నాను అను. కాబట్టి ఆ చీకట్లో నీ వెలుగు ప్రకాశించును, అంధకారం నీకు మధ్యాహ్నం వలె ఉండును. యెహోవా నిన్ను నిత్యము నడుపును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవు. పూర్వకాల సరిహద్దులన్నీ తిరిగి నువ్వు పునర్నిర్మాణం చేస్తావు. ఎంత అద్భుతమైన మాటలండి. మనం ఎప్పుడు కూడా లేని వాళ్ళని టార్గెట్గా పెట్టుకోవాలి, అది దేవుడికి ఇష్టమైంది. మీరు సువార్త ప్రకటించాలనుకోండి, దేవుడు మళ్ళీ దీవిస్తాడు. ఇప్పుడు ఇలా నేను ప్రసంగం చేస్తున్నాను. ఈ ప్రసంగాలు రెండు ప్రసంగాలు మీరు స్పాన్సర్ చేయండి, ఎంతో కాదులేండి, ఒక 3000 మీరు సువార్త ప్రకటించినట్టు అవుతుంది. ఓ 10 మంది పేదవాళ్ళకి, 10 మంది పేదలకి మీరు బట్టలు పంచిపెట్టాలనుకోండి, మనిషికి వచ్చి 300 వేసుకోండి, 10 మంది అంటే 3000. నేను కొని మీకు చూపిస్తాను, లైవ్లో చూపిస్తాను, మీ కళ్ళెదుటే పంచిపెడతాను. వాళ్ళు బట్టలు ధరించుకుంటారు, మీరు కొన్నవి, మంచి భోజనం తింటారు. వీలైతే నేను వాళ్ళకి ఒక 500 1000 రూపాయలు కూడా ఇస్తాను. నాకున్న అలవాటు అది. ఇలాంటి కార్యాలు ఎవరు చేయలేండి బ్రదరు అని మీరు అడగండి, ఎవ్వరు చేయడం లేదండి. ఇది బైబిల్లో దేవుడు మెచ్చే కార్యాలు ఇవి. ఇవి కానీ మీరు చేస్తే మీ సరిహద్దులు విశాలపరచబడతాయి, మీ అడ్లు ఆటంకాలు తొలగించబడతాయి. మీరు ఈ కార్యం ఎలా చేయాలని మీకు సలహా కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. లేదంటారా మీ ప్రాంతం నన్ను పిలవండి. నేను ఒలివల ఆయిల్ పట్టుకొని, అది 2000 ఖరీదు, ఒరిజినల్ యెరూషలేం నుంచి వచ్చిన ఆయిల్, ఒరిజినల్ ఆయిల్ తీసుకొని, నేను బైబిల్ నిఘంటువులు 5000 కిట్స్ పట్టుకొని, మంచి మంచి ఫ్రూట్స్ పట్టుకొని, మంచి మంచి పూల మొక్కలు పట్టుకొని మీ దగ్గరకు వస్తాను. నేను మంచి పూల మొక్కలు, మీ ఏరియాలో దొరకని పూల మొక్కలు పట్టుకొని వస్తాను. నాకు కష్టం అనిపించదు. మంచి మంచి పూల మొక్కలు మంచి మంచి తెచ్చి నేను ఖాళీ చేతులతో రాను. ఏ ఇంటికి వచ్చినా ఖాళీ చేతులతోటి నేను వెళ్ళిపోవాలేమో కానీ ఖాళీ చేతులతో మాత్రం రాను. మీరు ఏ ఊర్లో ఉన్నా సరే, మీరు గుజరాత్లో ఉన్నారా, నేను గుజరాత్ నాకు తెలుసు, బొంబాయిలో ఉన్నారా నాకు తెలుసు, చెన్నై తెలుసు, బెంగళూరు తెలుసు, కలకత్తా తెలుసు, ఢిల్లీ తెలుసు, ఏ ప్రాంతమైనా నేను వస్తాను. వచ్చాక మీ పరిస్థితులు మారకపోతే అడగండి, ఒక్కసారి నన్ను మీ కుటుంబంలోకి ఆహ్వానించండి, లేక మీ పాస్టర్ గారితో కలిసి మీ మందిరంలోకి నన్ను ఆహ్వానించండి. మీ సరిహద్దులు విశాలపరచబడతాయి. మీ దగ్గర ఉన్న రోగులను మీ కళ్ళ ఎదుట దేవుడు బాగు చేస్తాడు. మీ కుటుంబంలో అద్భుతమైన కార్యాలు, మీ సంఘంలో అద్భుతమైన కార్యాలు మీ కళ్ళ ఎదుట జరుగుతాయి. మార్పు లేని ప్రజలు పశ్చాత్తాపంతో ఒరిగిపోతారు, ఏడుస్తారు, ప్రభువా నన్ను రక్షించండి. ఇలాంటి కార్యాలు చేస్తే దేవుడు మీకు ఏమిస్తాడంట? దేవుని రాజ్యంలో మీ ప్రవేశం సమృద్ధిగా దేవదూతలు మిమ్మల్ని ఆహ్వానిస్తారు. దేవుడు కూడా నిన్ను చేతులు చాపి రా నా కూతురు అని అడుగుతాడు.
మీరు కుటుంబ సమేతంగా దీవించబడతారు. ఎందుకని దీవించబడతారంటే ఇవి శ్రేష్టమైనవి. మందిర నిర్మాణం అనేది శ్రేష్టమైనది, ఇది బైబిల్ ఇష్టపడే పని. రెండు, అంగహీనులకు మనం వస్త్రాలు ఇచ్చిన, దిగంబరులకి మీరు నాకు వస్త్రం ఇచ్చారు, నేను దిగంబరకు నన్ను వస్త్రం ఇచ్చారు, నీతిమంతులు అన్నాడు దేవుడు. మత్తయి 25:42లో. ప్రభా నువ్వు ఎప్పుడు దిగంబరంగా ఉన్నావు, ఎప్పుడు ఆకలితో ఉన్నావు, ఎప్పుడు నువ్వు దరిద్రుడిగా ఉన్నావు, ఎప్పుడు నువ్వు రోగిగా ఉన్నావు అని అంటే అల్పులైన వీరికి చేస్తే నాకు చేసినట్లే అన్నాడు. ఏమండి, ఈరోజు చాలామంది ఎత్తుక్కుంటున్నారు, అల్పులు ఎక్కడ ఉంటారు, రోగులు ఎక్కడ ఉంటారు, అంగహీనులు ఎక్కడుంటారు, దిక్కులేని వాళ్ళు ఎక్కడుంటారు, మేము సహాయం చేద్దాం అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. సహాయం చేద్దాం అన్నవాళ్ళు బోల్డు మంది ఉన్నారు, కానీ చెప్పేవాళ్ళు లేరు. నేను ఎప్పుడు వాళ్ళని ఎత్తుక్కుంటాను, ఎందుకంటే అలాంటి యాగములో దేవునికి ఇష్టమైనవి. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న మీరు ఏ గుమ్మంలోంచి వెళ్తున్నారు? మత్స్యపు గుమ్మమా? మంచిది, అది వాక్యపు గుమ్మం. గొర్రెల ద్వారంలోంచి వెళ్తారా? మంచిది. గొర్రెలకు మాయ తెలియదు, పాపం తెలియదు, ఏది చెబితే కాపరి అవే చేస్తుంది. ఈనాడు దేవుని కాపరిగా నేను చెప్తున్నాను, మీరు గొర్రెగా మారండి. నేను చెప్పిన మాటలో మీరు విన్నారు కాబట్టి మీరు ఆలోచింపచేసే వాక్యం. ఈనాడు మీరు మీ దశం భాగం మందిర నిర్మాణంలో ఉపయోగించండి. ఆ మందిరాలు స్లాబ్ వేసేటప్పుడు ఆగస్టులో నేను మీకు చూపిస్తాను. మేము ఆగస్టులో ఉపవాస కోటలు 7 రోజులు పెట్టినప్పుడు దీనులకు మేము వస్త్రాలు పంచిపెడతాం, మీరు పంపే కానుకలతోనే. దయచేసి ఇలాగ అన్నానని మీరు బాధపడితే దయచేసి బాధపడద్దు. దీని తర్వాత వచ్చే ఫలితం చూస్తే మీరు సంతోషిస్తారు, కంతులు వేస్తారు. మీరు ఇచ్చే కానుకలను బట్టి, సభ్యత్వాన్ని బట్టి పిల్లల విజ్ఞాపన గోపురం అనే శిబిరంలో మీరు జాయిన్ అవ్వండి. మీ ఇంట్లో నలుగురుంటే నలుగురు 4,000. ఆ 4,000కి మేము 5,000 మీకు ఆ డబ్బులు తిరిగి మీకు పంపించేస్తాం, మేమేం తీసుకోము. ఆయిల్ రూపంలో, బైబిల్ రూపంలో మంచి మంచి బైబిల్స్ నేను సేకరించి మీకు నేను పంపిస్తాను. మంచి మంచి ఆర్టికల్స్ మీ పిల్లలు కూడా నేను బహుమతులు పంపిస్తాను. మీ పిల్లలకు పంపే బహుమతులు ఇంచుమించుగా 2,000 రూపాయలు ఉంటాయి. చాలా విలువైన బహుమతులు, మేము జీవితంలో గుర్తుండిపోయే బహుమతులు మేము పంపిస్తాం. కాబట్టి ఈ విషయంలో మీరు ఒక్క విషయం మీరు మర్చిపోకండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, ప్రభు దయలుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణయు, అసూయు, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిష్యులను పోలిన వారే నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. కాబట్టి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో రండి మనం కలిసి ప్రార్థన చేద్దాం. ఈ రోజు నుంచి మా ప్రేయర్ టవర్లో మీరు వేకుజామున ఒకసారి మీ కుటుంబం కోసం ప్రార్థన చేయబడుతుంది. అలాగే సాయంత్రం కూడా మీకోసం ప్రార్థన చేయబడుతుంది. మేము వీడియో కాల్ చేస్తాం మీకోసం, సభ్యులైన వారి కోసం. ఇప్పటికే చాలామంది మరి బాబీ గారు, విజయ్ గారు, అన్నమణి గారు హైదరాబాద్ నుంచి, బొంబాయి నుంచి చాలామంది మాకు పిల్లల విజ్ఞాపన ప్రార్థన గోపురంలో సభ్యులుగా జాయిన్ అయినందుకు మీకు వందనాలు. ఇంకా నూతనంగా చాలామంది జాయిన్ అవుతానని నాకు మెసేజ్లు పంపారు. దేవుని స్తోత్రం కల. అయ్యా మీరు జాయిన్ అవ్వండి, మీ కానుకలు మేమేం తీసుకోము. చాలామంది కోట్లు గడిస్తారు కానీ మేమేం గడించలేదు. మా ఇల్లు చూశారు కదా, చూడండి మరొకసారి నేను చూపిస్తున్నాను. మా ఇల్లు పాడైపోయింది. మీరు ఇచ్చిన కానుకలు ఇల్లు కట్టను నేను, మందిరం అయితే కడుతున్నాను. అయితే ఆ మందిరం కూడా మీ డబ్బులు నేను ఉపయోగించను. నాకు దేవుడు వేరే రూపాయలు ఇస్తే కడతాను. నాకు లోన్లు అయితే ప్రభుత్వ లోన్లు అయితే రావు, ఎందుకంటే మాది ఈ ఊరు కాదు, వేరే ఊరు కాని ఊర్లో ఉన్నాను. నాకు లోన్లు రావు, ప్రభుత్వం సహాయం ఉండదు, నాకు ఆస్తులు అయితే లేవు. దేవుని చిత్తమైతే మరి మీలో ఎవరైనా ప్రేరేపించబడి, గతంలో అయితే 30,000 నాకు ఇచ్చారు, వారిని బట్టి నేను మందిరం కట్టాను. ఇప్పుడు మరొక మందిరం కడుతున్నాను, చూశారు కదా. మరి మీరు కానీ మీ దశంభాగాలు నాకు ఇస్తే చాలు. ఎందుకంటే నేను దశంభాగం ఎందుకు అడిగానంటే, ఈ పిల్లల ప్రార్థన గోపురం అనేది మేము చిన్నప్పుడు అంటే 35 ఏళ్ళ క్రితం నేను ప్రారంభించినప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, వివాహాలు అయ్యాయి, ఉద్యోగాలు వచ్చాయి, ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కొందరు ప్రవక్తలుగా మారారు, కొంతమంది సేవ చేస్తున్నారు. అందుకని మీ పిల్లలు కూడా అలాగే ప్రవక్తలుగా, ప్రవక్స్త్రీలుగా, దైవజనులుగా లేదా ప్రభుత్వ ఉద్యోగాల్లో లక్ష లక్ష యాభైలు తెచ్చుకునే జాబులు సంపాదించుకోవాలని ఈ పిల్లల ప్రార్థన ఉద్యమం అనేది మేము ప్రారంభించాం. ఇందులో భాగంగా మీరు మీ కుటుంబ సమేతంగా జాయిన్ అయ్యి దయచేసి మీ అంగీకారాన్ని మాకు తెలియచేయండి. మీ కొరకు మేము ఎల్లప్పుడూ ప్రార్థిస్తాం. ప్రార్థన పరిశుద్ధ ఈ వాక్యం ఉన్న బిడ్డలు దీవించండి. నెహెమ్యా ఒక విశ్వాస అయ్యుండి మందిరం కట్టాడు. ఆయన 52 రోజుల్లో మందిరం పూర్తి చేసి జీవగ్రంథంలో నీ పేరు రాయించుకున్నాడు. హిజ్కియా ఒక సామాన్యమైన దైవజనుడు కాదు, కానీ ఒక రాజు అయ్యుండి విశ్వాస అయ్యుండి ప్రార్థన చేసినప్పుడు అతను ప్రార్థన విన్నారు. అతని ప్రార్థన ప్రతిఫలంగా లక్షలాది మంది రోగులను ఒకేసారి మీరు స్వస్థపరిచారు. విశ్వాసి అయిన హిజ్కియా ప్రార్థన విని రోగులు బాగు చేశారు. విశ్వాసి అయిన నెహెమ్యా ప్రార్థన మొర విని మందిరం కట్టారు. ఎవరెవరైతే కానుకలు ఇచ్చారో వాళ్ళ పేర్లు కూడా సల్లోము కుమార్తెలు అని కూడా వ్రాయబడి ఉంది. హనన్య ఔషధ జ్ఞాని, డాక్టరేట్ అని, అతడు డాక్టర్ అని మీరు పిలిచారు. నిజంగా మందిరం నిర్మాణికులు ధన్యులు, నీ మందిరం నందు నివసించేవారు ధన్యులని కీర్తన 84 సెలవిస్తుంది. ఈ వాక్యంలో ఈ బైబిల్ బడి కార్యక్రమం వీక్షిస్తున్న ప్రేక్షకులందరినీ ఔషధ జ్ఞానులుగా మార్చండి, డాక్టర్లుగా మార్చండి, ఆశీర్వాదానికి నిలయాలకు వారసులుగా వారిని మార్చండి, అనేకులకు దీవెనకరంగా ఇక్కడున్న ప్రతి ఒక్కరిని దీవించు. ఈ వాక్యం మీరందరూ ఫలించేయమని త్వరలో రాబోతున్న యేసు పరిశుద్ధంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
సరే, ఇతనిని ఖైదీలతో కలిపి రేపు ఇటలీ వెళ్తున్న ఓడలో ఇతనిని కూడా పంపించండి. ఆజ్ఞ ప్రభు.
ఇతన్ని భద్రంగా తీసుకెళ్ళండి.
నా చేరువై నా స్నేహమై నన్ను ప్రేమించే నా యేసయ్యా. నా చేరువై నా స్నేహమై నన్ను ప్రేమించే నా యేసయ్యా. నీ ప్రేమలోనే నేనుండి.